హాయ్ అండి, మీకు మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఏ టిప్ నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఉల్లిపాయ ఖచ్చితంగా ప్రతి కూరలోకి ఉల్లిపాయ కట్ చేయాల్సిందే. ఉల్లిపాయ లేకపోతే పొద్దున్న లెగిసిన తర్వాత పనే అవ్వదు కదండి. జస్ట్ ఉప్మా చేసుకున్నా కానీ ఉల్లిపాయ కావాలి. కానీ కొయ్యాలంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు కొయ్యాలంటే ప్రాణం పోద్దండి. ఉల్లిపాయలు కొయ్యలేక మంట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక గ్లాసు నీళ్ళు పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ కట్ చేయాలనుకున్నప్పుడు ఆ చాకును ఒకసారి ఆ నీళ్ళల్లో ముంచండి, ఉల్లిపాయ కట్ చేయండి. మీకు అసలు మంట అన్నదే ఉండదండి. మళ్ళీ కొద్దిగా ఏమైనా మంట అనిపిస్తుంది అన్నప్పుడు మళ్ళీ ఆ చాకును నీళ్ళల్లో ముంచండి, ఉల్లిపాయ కట్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, మంట అన్నదే పుట్టదు. మన మనం కొత్త డ్రెస్ కొనుక్కున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి తెలియకుండా లూజ్ అయిపోద్ది, లేదా మనం సన్నగా అయినా లూజ్ అవ్వచ్చు. ఎక్కడికైనా మనం బయలుదేరే బయలుదేరుతున్నాము అనుకున్నప్పుడే కొత్త డ్రెస్ తీస్తాం. అలాంటప్పుడు అది లూజ్ అయిపోతే బాగోదు కదండి. అలాంటప్పుడు ఎమర్జెన్సీలో మనకి డ్రెస్ అన్నది మన బాడీకి ఫిట్టింగ్ ఎలా ఉండాలో అలా ఉండాలి అనుకుంటే ఫిట్గా నేను చేసిన విధంగా మీరు చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ముందు డ్రెస్ని రివర్స్ చేసేసేయండి. రివర్స్ చేసేసి వెనక వైపు మన బ్యాక్ సైడు నేను ఇప్పుడు రెండు పిన్నీసులు పెట్టి చూపిస్తాను చూడండి. అటొక పిన్నీసు, ఇటొక పిన్నీసు. మామూలు పిన్నీసులే, మన సేఫ్టీ పిన్లే పెట్టండి, చాలా బాగుంటుందండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు చాలా అసలు ఏదో మనం ఏదో చేసినట్టుగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ అసలు మనం పిన్నీసులు పెట్టామన్నది కూడా ఎవ్వరికీ తెలీదు చెప్తే తప్ప. ఇప్పుడు పెట్టుకున్నాం కదండి, ఈ కలర్కి దగ్గరగా ఉన్న కలర్. ఇప్పుడు మళ్ళీ డ్రెస్ని మంచిగా చేసేసేయండి, అంటే రివర్స్. ఇప్పుడు రివర్స్ కాకుండా మంచిగా తిప్పేసేయండి. తిప్పేసి ఆ వెనక భాగంలోనే మన డ్రెస్కి ఏ కలర్ అయితే దగ్గరగా ఉంటుందో అలాంటి కలర్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఒకవేళ అలాంటి కలర్ లేకపోతే ఆపోజిట్ కలర్ ఏదైనా ఉన్నా అదైనా తీసుకోండి. ఒక తాళ్ళు లేస్ లాంటిది తీసుకొని అది మనం పైన ఎలా అయితే లేస్ కట్టుకుంటామో ఆ విధంగా కింద కట్టేసుకున్నారంటే అది చూడడానికి ఏదో డిజైన్ వేసినట్టుగా ఉంటుంది. మిషన్ దగ్గర నుంచి అప్పుడే తీసుకొచ్చి కుట్టారా అన్నట్టు ఉంటుంది. కానీ పిన్నీసులు పెట్టి అక్కడ మనం అడ్జస్ట్ చేసామన్నది ఎవ్వరికీ తెలీదు. వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు మిషన్కి ఇచ్చుకోవచ్చు. ఎమర్జెన్సీలో ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అగ్గిపెట్టి ఒక్కొక్కసారి వెలగదండి, ఎంత ఎమర్జెన్సీ అయినా అగ్గిపెట్టి ఒక్కొక్కసారి వెలగదు. ఎంత ట్రై చేసినా వెలగకుండా అలా చల్లబడిపోవడం వలన ఈ చలికాలం ఇంకా అస్సలు వెలగదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే వ్యాజిలైన్ తీసుకోండి. వ్యాజిలైన్ మన ఇంట్లో ఉంటుంది కదా, ఈ చలికాలం మనం బాడీకి రాసుకుంటూ ఉంటాము, ఫేస్కి, లిప్స్కి. ఆ వ్యాజిలైన్ తీసుకొని ఒక పుల్ల తీసుకోండి. తీసుకొని కొద్దిగా, ఎక్కువ కాదు, లైట్గా తీసుకోండి. తీసుకొని దానికి ఆ మందు, ఆ అగ్గి పుల్ల మందు ఉంటుంది కదా, ఆ భాగంలో కొద్దిగా లైట్గా అప్లై చేయండి. మందు మొత్తానికి కూడా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు అది కొంచెం వేడెక్కిద్ది. ఆ వేడెక్కడం వల్ల ఫస్ట్ ఒకసారి మీరు కొట్టినా రాదు, రెండోసారి మూడోసారికి ఖచ్చితంగా మనకి లైట్ అనేది వెలిగిపోద్ది. పుల్ల చాలా ఈజీగా ఉంటుందండి. ఇది తప్పకుండా ట్రై చేయండి. వ్యాజిలైన్ వల్ల కొంచెం వేడెక్కి మనకి అగ్గిపుల్ల వెలుగుద్ది. ఇప్పుడు ఇంకొకటి అండి, ఇది చాలా ఇంపార్టెంట్. వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం. ఏది వేస్ట్ కాదు, తడి చెత్త పొడి చెత్త ఏది వేస్ట్ కాదండి. ఇప్పుడు మనం తీసుకుంది ఉల్లిపాయలు, దోసకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఏ అన్నీ పక్కన అంటే చిన్న చిన్న పైన ఉన్న తొక్కలు మొత్తం తీసేసి పక్కన పడేస్తూ ఉంటాం కదా. ఈసారి మీరు ఏం చేస్తారంటే అలా తొక్కలన్నీ ఉన్నాయి అన్నీ ఏదైనా కానీ యాపిల్ అయినా అరటిపండు అవనివ్వండి, ఏదైనా కానీ మీరు తిన్నవి పైన ఉన్న తొక్కలు తీసేసినవి ఒక గిన్నెలో ఇలా వేయండి. ఆ రోజుటివి వేసి ఒక చెంబు వరకు నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసిన తర్వాత మరగనివ్వండి. మరగక ముందు చూడండి కలర్ ఎలా ఉందో, మరిగిన తర్వాత కలర్ మనకి బాగా చేంజ్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల నుంచి ఏడు నిమిషాల వరకు బాగా మరగనివ్వండి. నేనైతే దోసకాయలు, దోసకాయ తొక్కలు, లాస్ట్లో గింజలు ఉంటాయి చూసారు, ఆ గింజలు కూడా వేసేసాము. చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుందండి. ఏది వేస్ట్ అన్నదే కాదు, మనం ట్రై చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక ఏడు నిమిషాలు బాగా మరిగిన తర్వాత వడపోసేసుకోండి. వడపోసేసుకున్న తర్వాత ఆ చెత్త తీసి ఇంకా బయట పడేసేయండి. బయట పడేసి ఆ నీళ్ళు రెండు భాగాలుగా చేయండి, సగం అటు సగం ఇటు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక సగంలో ఏం చేయాలంటే సాల్ట్ ఒక రెండు స్పూన్లు మామూలు సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత బేకింగ్ సోడా ఒక రెండు స్పూన్ల వరకు బేకింగ్ సోడా వేసుకోండి. మీరు వేయాలనుకుంటే ఇంకా నిమ్మకాయ నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చండి. ఆ మూడు, ఇప్పుడు నేనైతే రెండే వేసాను, బేకింగ్ సోడా సాల్ట్ అంతే. ఇప్పుడు బాగా కలపండి. కలిపి కొద్దిగా చల్లగా అయిన తర్వాత, మరీ చల్లగా ఏం అవసరం లేదు. ఇప్పుడు మన కమోడ్ ఉంటుంది కదా, ఆ కమోడ్కి మీరు ఏం చేస్తారంటే చూడండి, ఫస్ట్ చూడండి ఇది క్లీన్ అయిన తర్వాత కూడా చూద్దరు కానీ ఆ బేసిన్ మొత్తానికి కూడా మీరు అబ్జర్వ్ చేశారు కదా. ఇప్పుడు ఈ నీళ్ళు ఆ బేసిన్ మొత్తం పైన కింద చుట్టూరా కూడా పోస్తున్నాను చూడండి. పోసిన తర్వాత ఏం చేస్తారంటే ఒక ఐదు నిమిషాల వరకు ఈ నీళ్లు అలానే వదిలేసేయండి. ఇలా పోయడం వలన ఏమవుద్దంటే క్రిమి కీటకాలు మనకు కనబడనివి లోపల ఉండిపోతాయండి సైడ్ భాగంలో. అలాగా మనం ఎంత బ్రష్ పెట్టి రుద్దినా కానీ అవి పోవు. ఒక్కొక్కసారి హార్పిక్లు అవి ఇవి వాడుతూ ఉంటే చాలామంది హార్పిక్ ఒకటి, పెనాయిలు, ఆ తర్వాత కొంచెం మంటగా ఉంటుంది, అదేంటంటే ఇంకోటి వాడతారు. అది వాడడం వలన మంట, కాలు మంట రావడము, చేతులు మంటలు రావడము అలా జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. అసలు కాళ్ళు అన్నది మంటే రాదనమాట, మంట రాదు, చేతులకు కూడా ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు బ్రష్ పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత రుద్దేసేయండి. రుద్దేసిన తర్వాత మామూలు మామూలు నీళ్ళే ఒకసారి చేసేసేయండి. మామూలు నీళ్ళతో చూడండి ఎంత తెల్లగా ఉందో. కానీ ఇప్పుడు ఇంకో సగం మనం అక్కడ పెట్టుకుని ఉన్నాం కదా, ఆ సగం కూడా మనం వాడుకోవాలి. ఇందులో మనం వేస్ట్ వేసాం కాబట్టి ఒక్కొక్కసారి ఉల్లిపాయ ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కసారి ఉల్లి వాసన రావచ్చు. ఆ వాసన పోవడం కోసం మిగిలిన సగం మనం అక్కడ పెట్టుకున్నాం కదా, ఆ సగంలో మీరు డెటాల్ వేయండి. డెటాల్, లైజాల్ ఏదైనా పర్వాలేదు, మీ ఇంట్లో ఏదన్నా రెండిట్లో ఒకటే వేసుకోండి చాలు. అది వేయడం వలన ఇప్పుడు అందులో మనం క్లీన్ చేసిన తర్వాత ఇది జస్ట్ మామూలుగా వేసేసేయండి. వేస్తే మీకు ఆ స్మెల్ అనేది, ఉల్లిపాయ స్మెల్ అనేది కూడా పూర్తిగా పోయి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. క్రిమి కీటకాలు కూడా ఏమి ఉండవు. హార్పిక్ లాంటివి ఏమీ వాడనవసరం లేదండి.
కాలు మంటలు అలాంటివి కూడా అవసరం లేదు. వీటి వల్ల చిన్న చిన్న పురుగులు కూడా అసలు రాకుండా పోతాయి, పూర్తిగా పోతాయి. నీట్గా కూడా ఉంటుంది, తెల్లగా కూడా ఉంటుంది, ఫ్లోర్ కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. యాసిడ్ యాసిడ్ కూడా వాడుతూ ఉంటారు చాలామంది. అది వాడటం వల్ల చిన్న చిన్న బొబ్బలు కూడా వస్తూ ఉంటాయి, మంటలు అలా వస్తాయి. అలా కాకుండా ఈసారి ఇలా వేస్టేజ్ని కూడా ఈ విధంగా యూస్ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ మీరే చూడండి లైవ్లో ఎంత తెల్లగా ఉందో. ఫస్ట్ది ఇప్పుడుది కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమైపోయిద్ది. నేను నీళ్ళు ఒకసారి పుష్ చేస్తాను చూడండి ఒకసారి, ఈ విధంగా వచ్చింది. మీకు నచ్చితే లైక్, షేర్ కూడా చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. తప్పకుండా కామెంట్ చేయండి.